Hi, I'm Dr. Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Speciality Clinics, Kondapur. మీరు కాఫ్కి ఓవర్ the counter medication వాడుతున్నారా? అయితే మీరు చాలా డేంజర్లో ఉన్నట్టే. ఎందుకు అంటే కాఫ్కి ఒక రీజన్ ఉండదు, మల్టిపుల్ కాజెస్ వల్ల మనకు కాఫ్ అనేది వస్తుంది. ముఖ్యంగా మనకు నోస్ నుంచి మొదలెడితే, అంటే కామన్ cold నుంచి sinusitis and throat infections and lung infections and asthma లాంటి ప్రాబ్లమ్స్ అండ్ COPD లాంటి ప్రాబ్లమ్స్. కొన్నిసార్లు మనకు ఈ గ్యాస్ట్రో ఈసోఫాజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అని అంటాం, అంటే acid reflux పైకి రావడం వల్ల, ఇలా మల్టిపుల్ కారణాల వల్ల మనకు కాఫ్ వస్తూ ఉంటుంది. మీరు అన్నిటికీ గన కాఫ్ వస్తుంది అని చెప్పి ఓవర్ the counter medication కానీ తీసుకుంటున్నట్టయితే మనం సరైన ప్రాబ్లమ్ని మనం ట్రీట్ చేయలేం. టెంపరీగా మీకు కాఫ్ అనేది తగ్గొచ్చేమో కానీ మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అది రీఅకర్ అవ్వడం అండ్ ఆ ఇనిషియల్గా ఉన్న ప్రాబ్లమ్ని మనం గుర్తించడం డిలే అవ్వడం, దానివల్ల మనకు డేంజరస్ ప్రాబ్లమ్స్లో కూడా ల్యాండ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, రీసెంట్గా మనం చూసిన ఒక పేషెంట్ ఇలాగే కాఫ్ వచ్చినప్పుడు ఓవర్ the counter medication వాడడం, అది ఒక 1 మంత్ వరకు సబ్సైడ్ అయినట్టుగా అనిపించడం, మళ్ళీ ఆయన రిపీట్ అయినప్పుడు మళ్ళీ రిపీటెడ్గా అలాగే ఓవర్ the counter medication వాడుతూ ఉండడం, అలా చేస్తూ వచ్చాడు. ఓ 3-4 మంత్స్ తర్వాత అయినా కూడా తగ్గట్లేదు, మళ్ళీ మళ్ళీ వస్తుంది అని వచ్చినప్పుడు మనం ఎవాల్యుయేట్ చేస్తే అది లంగ్ లోపల ఒక మాస్ ఉన్నట్టుగా మనం గుర్తించడం జరిగింది. అండ్ దాన్ని బయాప్సీ చేసినప్పుడు అది క్యాన్సర్కి సంబంధించిన మాస్ లాగా మనం నిర్ధారించాం. కానీ థింగ్ ఏంటంటే అప్పటికే అది అదర్ సైడ్ లంగ్కి స్ప్రెడ్ అవ్వడం అండ్ స్పైన్లో కూడా మనం మెటాస్టాసిస్ అని అంటాం, స్ప్రెడ్ అయి ఉండడం అది అయ్యింది. దానివల్ల మనం అతనికి మంచి ప్రోగ్నోసిస్ అనేది ఇవ్వలేకపోయాం. అంటే సరైన ట్రీట్మెంట్ కానీ ఎర్లీగా ఇచ్చినట్టయితే, అంటే ఇనిషియల్గా కాఫ్ వచ్చినప్పుడే మనం దాన్ని కానీ గుర్తించున్నట్లయితే, ఓన్లీ ఒక్క ఏరియాలో మాత్రమే ఆ క్యాన్సర్ అనేది ఉన్నట్టయితే అప్పుడు మనం దాన్ని ఆపరేషన్ చేసి తీసేయడం ద్వారా ఆయనకి మంచి ఫ్యూచర్ అనేది, అంటే మీన్ ప్రోగ్నోసిస్ అనేది బెటర్గా ఉండేలాగా మనం చేయగలిగి ఉండేవాళ్ళం. ఓన్లీ ఈ ఓవర్ the counter medication వాడి కాఫ్ తగ్గిందిలే అనుకుని వాళ్ళు ఇలా డిలే చేయడం వల్లే ఆయన అంత సీరియస్ డిసీజ్కి గురయ్యారు. సో కాఫ్ వచ్చినప్పుడు ముఖ్యంగా 1 వీక్ కంటే ఎక్కువ ఉంది అంటే మాత్రం ఎప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దు. ఆ కాఫ్కి సంబంధించిన సరైన కారణం తెలుసుకొని దాన్ని బట్టే మీరు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ అన్ని కాఫ్ సిరప్స్ అన్ని డిసీజెస్లో కూడా పనిచేయవు. ఒక్కొక్క కండిషన్లో మనం ఒక్కొక్క టైప్ ఆఫ్ కాఫ్ సిరప్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్, ఎక్స్పెక్టరెంట్ అనే కాఫ్ సిరప్స్ మనం కొన్ని లోపల నంజు పేరుకుపోయినప్పుడు, అంటే ఫ్లమ్ అక్యుములేట్ అయినప్పుడు అది క్లియర్ అవ్వడానికి అలా ఇస్తూ ఉంటాం. అండ్ యాంటీ టస్సివ్స్ అంటాం, అంటే సప్రెసెంట్స్, కాఫ్ని ఫోర్స్ఫుల్గా మనం తగ్గించే ఆ మెడికేషన్ కొన్ని రకాలైన ఐఎల్డీస్లో, అంటే ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజెస్లో వాటిల్లో వాడతాం. అంటే ముఖ్యంగా పొడి దగ్గు అవి ఉన్నప్పుడు వాడతాం. సో దయచేసి ఈ ఓవర్ the counter మెడికేషన్కి ఎప్పుడు కూడా వెళ్ళకపోవడం మంచిది.